హాయ్ అండి. ఈరోజైతే నేను టమాటా రైస్ చేయడానికి టమాటానైతే కట్ చేసేసుకుంటున్నాను. ముందుగా టమాటానైతే ఒకసారి వాష్ చేసేసుకోవాలి. వాష్ చేసేసుకొని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసేసుకోవాలి. మనం ఇలాంటి రెసిపీస్ చాలా తక్కువ టైంలో అయితే లంచ్ బాక్స్లోకి ప్రిపేర్ చేసుకోవచ్చు. దీంట్లోకి ఒక చిన్న ముక్క అల్లాన్ని కూడా కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. అదేవిధంగా ఒక ఉల్లిపాయను కూడా కట్ చేసేసుకొని వేసుకోవాలి. నేను ఎప్పుడు ఆనియన్ కట్ చేసినా ఈ విధంగా అయితే తీసేసి కట్ చేసేస్తానండి. హెల్త్కి చాలా మంచిదని చెప్పేసి. ఈ విధంగా ఆనియన్ కూడా కట్ చేసేసుకోవాలి. ముందుగా రైస్ని 2 టైమ్స్ అయితే వాష్ చేసేసుకొని వాటర్ యాడ్ చేసి కాసేపు అయితే నానబెట్టేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసేసుకొని కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక తాలింపు గింజలు అయితే యాడ్ చేసుకోవాలి. తాలింపు గింజలు యాడ్ చేసిన తర్వాత కొంచెం ఇంగువను కూడా వేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి అయితే కలిపేసేసుకోవాలి. మనం ఎక్కువ ఆయిల్ వేయకుండా కూడా టేస్టీగా అయితే మన రెసిపీస్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు హెల్తీగా. తాలింపు గింజలు అయితే వేగినాక మనం ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అయితే ఈ విధంగా కలిపేసేసుకోవాలి. ఆనియన్స్ త్వరగా వేగటానికి కొంచెం సాల్ట్ కూడా వేసేసుకొని ఒకసారి అయితే కలిపేసేసుకోవాలి. ఆనియన్స్ వేగేలోపు మనం ముందుగా కట్ చేసేసుకున్న టమాటాలని, అల్లాన్ని కూడా మిక్సీ అయితే పట్టేసేసుకుందాము. మన దగ్గర కొత్తిమీర కానీ పుదీనా కానీ ఉన్నా కూడా దీంట్లోకి అయితే వేసేసుకొని మిక్సీ అయితే పట్టేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొంచెం జీలకర్రను కూడా యాడ్ చేసేసుకొని మిక్సీ అయితే పట్టేసేసుకున్నాము. ఈ విధంగా మెత్తగా అయితే గ్రైండ్ చేసేసుకున్నాము. టమాటాలు, అల్లం ముక్కలు కూడా వేసి పేస్ట్ చేస్తే కలర్ అయితే చేంజ్ అవ్వదు. ఇక్కడ ఆనియన్స్ అయితే ఒకసారి అయితే మళ్ళీ కలిపేసేసుకోవాలి.
ఇప్పుడు దీంట్లోకి కొంచెం పసుపును వేసుకోవాలి. పసుపును కూడా వేసుకున్నాక ఒకసారి అయితే కలిపేసుకోవాలి. చూశారు కదా, ఆనియన్స్ కూడా వేగిపోయినాయి. ఇంక ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న టమాటా పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. టమాటా పేస్ట్ని యాడ్ చేసినాక ఒకసారి అయితే ఈ విధంగా కలిపేసేసుకోవాలి. ఈ విధంగా మనం ఉల్లిపాయలు ఏగేలోపు టమాటాను కూడా పేస్ట్ చేసుకోవటం వల్ల మనకు టైం కూడా సేవ్ అవుతుంది. ఈ టమాటా ప్యూరీ అనేది కొంచెం థిక్నెస్ వచ్చేంత వరకు మనం కలుపుతూ ఉండాలి. ఈలోపు నేను రైస్ కూడా పక్కన వండేసేసేసి పెట్టేసేసాను. చూశారు కదా, ఈ విధంగా థిక్నెస్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు రైస్ని అయితే దీంట్లోకి వేసేసుకోవాలి. ఈ విధంగా రైస్ని యాడ్ చేసిన తర్వాత ఒకసారి అయితే మొత్తం కలిపేసేసుకోవాలి. నేను ఇక్కడ టమాటాలు పచ్చిమిర్చి యాడ్ చేయటం మర్చిపోయాను, అందుకని చెప్పేసి కొంచెం కారం ఎక్కువే యాడ్ చేశాను. కారం ఎక్కువగా తినేవాళ్ళు పచ్చిమిర్చి యాడ్ చేసినా కొంచెం కారం యాడ్ చేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా కారం యాడ్ చేసినాక మొత్తం కలిసేటట్టు ఒకసారి అయితే కలిపేసేసుకోవాలి. చాలా టేస్ట్ అండ్ హెల్తీగా తక్కువ టైంలో టమాటా రైస్ అయితే ప్రిపేర్ చేసుకున్నాము. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.